ఈ వారం రోజుల్లో జరిగిన వార్తా విశేషాలను మీకు అందించే వార్తావాహిని కార్యక్రమానికి స్వాగతం.
ఢిల్లీలో సోమవారం నుంచి పార్లమెంటు వర్షాకాల సమావేశాలు ప్రారంభమయ్యాయి. సమావేశాల ప్రారంభానికి ముందు సోమవారం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రసంగించారు. పార్లమెంటు వర్షాకాల సమావేశాలు నిర్మాణాత్మకంగానూ అర్థవంతమైన చర్చలతో జరగాలని ఆకాంక్షించారు. సమావేశాలు సజావుగా సాగేలా సభ్యులంతా సహకరించాలని కోరారు. ఆపరేషన్ సింధూర్ అంశాన్ని ప్రస్తావించిన ఆయన భారత సైనిక శక్తి, బలాన్ని ప్రపంచం చూసిందని, సైనికులు తమ లక్ష్యాలను కేవలం 22 నిమిషాల్లోనే పూర్తి చేశారని పేర్కొన్నారు. పార్టీలకు అతీతంగా దేశ ప్రయోజనాలకు ప్రాధాన్యత ఇస్తూ వివిధ రాజకీయ పార్టీల ప్రతినిధులు అంతర్జాతీయ వేదికపై పాకిస్తాన్ పాత్రను బహిర్గతం చేయడానికి సహకరించారని ప్రశంసించారు.
ये मानसून सत्र राष्ट्र के लिए ये बहुत ही गौरवपूर्ण सत्र है। ये मानसून सत्र राष्ट्र के लिए एक अपने आप में विजयोत्सव का रूप है। और जब मैं कहता हूं कि ये सत्र राष्ट्र गौरव और विजयोत्सव का सत्र है, पहली बार इंटरनेशनल स्पेस स्टेशन पर भारत का तिरंगा झंडा वहां लहराना ये हर देशवासी के लिए गौरव के पल है।
న్యూఢిల్లీలోని రాష్ట్రపతి భవన్లో 52వ రాష్ట్రపతి స్కౌట్స్ అండ్ గైడ్స్ అవార్డులను ద్రౌపది ముర్ము మంగళవారం ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో భారత స్కౌట్స్ అండ్ గైడ్స్కు చెందిన 16 మంది స్కౌట్స్, గైడ్స్, రోవర్స్, రేంజర్స్కు అవార్డులను, ప్రశంసా పత్రాలను అందజేశారు. ఈ సందర్భంగా ద్రౌపది ముర్ము మాట్లాడుతూ సమాజం, దేశం కోసం జీవితాన్ని అంకితం చేయడమే జీవించడానికి ఉత్తమ మార్గమని అన్నారు. క్రమశిక్షణ, సంఘసేవ, నాయకత్వం, విలువైన సేవలకు గుర్తింపుగా ఈ అవార్డులను అందించారు. భారత స్కౌట్స్ అండ్ గైడ్స్ వంటి సంస్థలు యువతలో నిస్వార్థ సేవ, దేశభక్తి, నైతిక విలువలను పెంపొందిస్తాయని రాష్ట్రపతి పేర్కొన్నారు.
అహ్మదాబాద్ విమాన ప్రమాద ఘటనపై aircraft accident investigation bureau AAIB పారదర్శకంగా దర్యాప్తు నిర్వహిస్తోందని పౌర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు పేర్కొన్నారు. సోమవారం రాజ్యసభ ప్రశ్నోత్తరాల సమయంలో అనుబంధ ప్రశ్నలకు ఆయన సమాధానమిస్తూ దర్యాప్తునకు సంబంధించిన తొలిదశ పూర్తయి ప్రాథమిక నివేదిక సమర్పించడం జరిగిందన్నారు. ఈ ప్రక్రియ మొత్తం అంతర్జాతీయ ప్రమాణాలతో జరుగుతోందని, సంబంధిత అంతర్జాతీయ నిపుణుల ప్రమేయంతోనే కొనసాగుతోందని వివరించారు. ఈ ఘటనకు సంబంధించి కొన్ని భారతీయ పత్రికా సంస్థలతో పాటు పాశ్చాత్య మీడియా కూడా తమ సొంత అభిప్రాయాలను ప్రచారం చేయడం సరికాదని కేంద్ర మంత్రి ఈ సందర్భంగా తెలుపుతూ,
To find out what happened, how it happened, and why it happened. And preliminary report, it is called the preliminary report because it can't address all the things and all the questions that we have right now. Based on the facts it found out in the CVR, based on the facts it found out from the FDR, and only the facts that it was able to determine was mentioned in the preliminary report. And to have a definitive answer and a definitive future correction measures, we have to look at the final report, sir.
అనారోగ్య కారణాలతో ఉపరాష్ట్రపతి పదవికి జగదీప్ ధన్ఖడ్ సోమవారం రాజీనామా చేశారు. జగదీప్ ధన్ఖడ్ చేసిన రాజీనామాను హోం మంత్రిత్వ శాఖ ఆమోదించడంతో ఉపరాష్ట్రపతి పదవికి ఎన్నికల ప్రక్రియ ప్రారంభమైందని కేంద్ర ఎన్నికల సంఘం వెల్లడించింది. కాగా ఉపరాష్ట్రపతి ఎన్నికకు పార్లమెంటులో స్పష్టమైన ఆధిక్యత సాధించాల్సి ఉంటుంది. లోక్సభ, రాజ్యసభ సభ్యులతో పాటు రాజ్యసభలో నామినేటెడ్ సభ్యులకు ఈ ఎన్నికల్లో పాల్గొనే ఓటు హక్కు ఉంటుంది. ఉభయ సభల్లో నలుగురు నామినేటెడ్ సభ్యులతో కలిపి ప్రస్తుతం మొత్తం సభ్యుల సంఖ్య 786గా ఉంది. ఇందులో మెజారిటీ సాధించేందుకు 394 మంది సభ్యుల మద్దతు అవసరమవుతుంది. మరోవైపు నూతన ఉపరాష్ట్రపతి ఎన్నిక నిర్వహణకు గాను రిటర్నింగ్ అధికారిగా Rajya Sabha secretary general PC Modi శుక్రవారం నియమితులయ్యారు. Rajya Sabha secretariat joint secretary Garima Jain, secretariat director Vijay Kumar సహాయ రిటర్నింగ్ అధికారులుగా వ్యవహరిస్తారని కేంద్ర ప్రభుత్వం తెలిపింది.
ఢిల్లీలో జాతీయ సహకార విధానం 2025ను కేంద్ర సహకార శాఖ మంత్రి అమిత్ షా గురువారం ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ క్షేత్రస్థాయి నుంచి సహకార రంగాన్ని పటిష్టం చేసేందుకు జాతీయ సహకార విధానం 2025 ఎంతగానో ఉపకరిస్తుందన్నారు. దేశంలో సహకార రంగాన్ని బలోపేతం చేస్తున్నామని తెలిపారు. వికసిత్ భారత్ 2047 లక్ష్యాన్ని సాధించే విషయంలో సహకార రంగం ముఖ్య పాత్ర పోషిస్తుందని అన్నారు. దేశంలో మొట్టమొదటి జాతీయ సహకార విధానాన్ని 2002లో అటల్ బిహారీ వాజ్పేయి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు రూపొందించారని తెలిపారు.
దేశీయంగా అభివృద్ధి చేసిన ఓ క్షిపణి కర్నూలు జిల్లాలోని నేషనల్ ఓపెన్ ఏరియా రేంజ్లో శుక్రవారం విజయవంతంగా పరీక్షించామని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ తెలిపారు. ఈ మేరకు సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా ఓ ప్రకటన చేస్తూ UAV launched precision guide మిసైల్గా పిలువబడే ఈ క్షిపణి భారత సాయుధ దళాల డ్రోన్ యుద్ధతంత్రాన్ని మరింత విస్తృతం చేసే ఆయుధమని పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన డిఆర్డీఓతో పాటు ఈ క్షిపణి అభివృద్ధి, తయారీ సంస్థలో భాగస్వాములైన ఎంఎస్ఎంఈ, ఇతర అంకురా సంస్థలను అభినందించారు. సంక్లిష్టమైన సాంకేతికతను అర్థం చేసుకోవడంతో పాటు ఉత్పత్తి చేసే నైపుణ్యం భారత్కు ఉందని ఈ పరీక్ష నిరూపించిందని రక్షణ మంత్రి వివరించారు.
ఇన్వెస్ట్ ఇండియా భారత పరిశ్రమల సమాఖ్య CII ఆధ్వర్యంలో యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ UAEకి చెందిన పారిశ్రామికవేత్తలతో ఇన్వెస్టోపియా గ్లోబల్ ఏపీ సదస్సును బుధవారం Vijayawada లో నిర్వహించారు. ఈ సదస్సులో ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పాల్గొని ప్రసంగించారు. భవిష్యత్తు హరిత నగరంగా అమరావతిని నిర్మించనున్నామని ముఖ్యమంత్రి ఈ సందర్భంగా తెలిపారు. పెట్టుబడులు పెట్టేందుకు రాష్ట్రం అనుకూలమని చెప్పారు. మెరుగైన సదుపాయాలతో అమరావతి గొప్ప నగరంగా నిలవనుంది అని ముఖ్యమంత్రి పేర్కొంటూ,
Today God has given me one more opportunity to build Amaravati. This is a futuristic city, one of the most beautiful city. For future we are going to build, you are going to witness for that. There are also lot of opportunities, construction companies, knowledge economy, wherever you are having interest, if you can come, we will work together. This is the beginning. I am requesting so many people to join as partners to build Amaravati also.
ముంబైలో 2006వ సంవత్సరంలో జరిగిన రైలు పేలుళ్ల ఘటనకు సంబంధించి ముంబై హైకోర్టు సోమవారం తీర్పు వెలువరించింది. నాటి పేలుళ్ల ఘటనలో 189 మంది మరణించగా మరో 800 మందికి పైగా గాయపడ్డారు. సుదీర్ఘకాలం జరిగిన దర్యాప్తు అనంతరం ప్రత్యేక కోర్టు 2015వ సంవత్సరంలో 12 మంది నిందితులను దోషులుగా ప్రకటించింది. ఈ తీర్పుపై దోషులు మహారాష్ట్ర హైకోర్టును ఆశ్రయించగా అప్పటి నుండి ఈ కేసు హైకోర్టులో కొనసాగుతోంది. దీనిపై 2024వ సంవత్సరంలో ఏర్పాటైన ధర్మాసనం విచారణ జరిపి ఈ 12 మందిని నిర్దోషులుగా ప్రకటిస్తూ సోమవారం తీర్పును వెలువరించింది. కాగా నిందితులను దోషులుగా ప్రకటించటంలో ట్రయల్ కోర్టు లోపభూయిష్టంగా వ్యవహరించిందని, అలాగే నిందితులపై అభియోగాలను రుజువు చేయడంలో ప్రాసిక్యూషన్ విఫలమైందని ముంబై హైకోర్టు ఈ సందర్భంగా వ్యాఖ్యానించింది.
భారతదేశ అభివృద్ధి, సాంస్కృతిక పరిరక్షణలో ప్రసార మాధ్యమాల కీలక పాత్రను గుర్తు చేసుకునేందుకు బుధవారం జాతీయ ప్రసార దినోత్సవాన్ని నిర్వహించారు. 1927లో జులై 23న ఇండియన్ బ్రాడ్కాస్టింగ్ కంపెనీ ఆధ్వర్యంలో బొంబాయి స్టేషన్ నుండి దేశంలో మొట్టమొదటి రేడియో కార్యక్రమం ప్రసారమైంది. 1936 జూన్ 8న ఇండియన్ స్టేట్ బ్రాడ్కాస్టింగ్ సర్వీసును ఆల్ ఇండియా రేడియోగా మార్చగా ఆ తరువాత ఆకాశవాణిగా పేరు మార్చారు. జాతీయ ప్రసార దినోత్సవాన్ని పురస్కరించుకుని Akashvani director general doctor Pragya Paliwal Gaur మాట్లాడుతూ Akashvani ఇక భవిష్యత్ అవసరాలకు అనుగుణంగా ఎప్పటికప్పుడు పునరుద్ధరించబడుతోందని తెలిపారు.
Akashvani, the voice of the nation. Next year, on 8th June 2026, Akashvani will complete 90 momentous years of public service broadcasting. That very year will also mark 100 years of broadcasting in India, a landmark that few nations can proudly celebrate. As we approach these historic milestones, Akashvani stands renewed, relevant, and ready for the future.
దేశంలో దాదాపు 89% రైల్వే టికెట్లు ఆన్లైన్లోనే బుకింగ్ అవుతున్నాయని రైల్వే మంత్రి అశ్విని వైష్ణవ్ వెల్లడించారు. డిజిటల్ రిజర్వేషన్ల అంశంపై పార్లమెంట్ సభ్యులు అడిగిన ప్రశ్నకు మంత్రి శుక్రవారం లిఖితపూర్వకంగా సమాధానమిచ్చారు.
ఆన్లైన్ లేదా ప్యాసింజర్ రిజర్వేషన్ సిస్టమ్ PRS మొదట వచ్చిన వారు తొలి ప్రాధాన్య క్రమంలో రిజర్వ్ టికెట్లను పొందవచ్చని చెప్పారు. మొత్తం టికెట్లో 89% ఆన్లైన్ విధానంలోనే బుక్ అవుతున్నాయి. ఈ PRS కేంద్రాల్లో ఆన్లైన్ పేమెంట్ చేసుకునే సౌలభ్యం ఉంది. జూలై 1, 2025 నుంచి IRCTC website, యాప్లలో ఆధార్ ధృవీకరణ ద్వారానే తత్కాల్ టికెట్లు బుక్ చేసుకునే విధానాన్ని అమలు చేస్తున్నామని అశ్విని వైష్ణవ్ వెల్లడించారు.
దూరదర్శన్ ఫ్రీ డిష్లో దక్షిణ భారత రాష్ట్రాల ప్రాంతీయ భాషా ఛానళ్ల ప్రాతినిధ్యాన్ని పెంచడానికి ప్రభుత్వం అనేక చర్యలు తీసుకుంటోందని కేంద్ర సమాచార ప్రసార శాఖ సహాయ మంత్రి ఎల్ మురుగన్ తెలిపారు. బుధవారం లోక్సభలో ప్రశ్నోత్తరాల సమయంలో తెలుగు రాష్ట్రాలకు చెందిన పార్లమెంటు సభ్యులు బైరెడ్డి శబరి, కలిశెట్టి అప్పలనాయుడు దక్షిణ భారతదేశంలో దూరదర్శన్ ఫ్రీ డిష్ పరిధిని విస్తరించడానికి ప్రభుత్వం తీసుకుంటున్న చర్యల గురించి తెలియజేయాలని కోరారు. దీనికి ఎల్ మురుగన్ సమాధానమిస్తూ మెరుగైన ప్రాంతీయ ప్రాతినిధ్యం కోసం దూరదర్శన్ ఫ్రీ డిష్ ప్లాట్ఫామ్ ఈ వేలంలో దక్షిణ భారత భాషా ఛానల్స్కు స్లాట్లు కేటాయించామన్నారు. ప్రైవేటు ప్రసార సంస్థల నుండి భాగస్వామ్యాన్ని సైతం ఆహ్వానించేందుకు నిబంధనలు సరళీకృతం చేశామని వివరించారు.
మార్కెట్ ఇంటర్వెన్షన్ కింద తోతాపురి మామిడి ధరను క్వింటాకు 1490గా కేంద్ర ప్రభుత్వం నిర్ణయించిందని కేంద్ర గ్రామీణాభివృద్ధి శాఖ సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ వెల్లడించారు. ఢిల్లీలో మంగళవారం ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ తోతాపురి మామిడికి కేంద్ర ప్రభుత్వం మద్దతు ధర ప్రకటించడం పట్ల మంత్రి హర్షం వ్యక్తం చేశారు. రాష్ట్రంలో మామిడి రైతులు ఎదుర్కొంటున్న సమస్యలపై కేంద్ర ప్రభుత్వం స్పందించి ధరను ప్రకటించిందని చెప్పారు. దీని ద్వారా 50:50 నిష్పత్తిలో కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వాలు నగదును చెల్లిస్తాయని కేంద్ర మంత్రి పేర్కొంటూ,
సెంట్రల్ గవర్నమెంట్లో మార్కెట్ ఇంటర్వెన్షన్ స్కీమ్లో 50% సెంట్రల్ గవర్నమెంట్ పే చేస్తుంది, 50% స్టేట్ గవర్నమెంట్ పే చేయాలి. ఫస్ట్ టైము ఈ స్కీమ్ని తోతాపురి మ్యాంగోస్ కూడా ఇంప్లిమెంట్ చేసే విధంగా తీసుకొని వచ్చి 260 కోట్ల రూపాయల్లో 130 కోట్ల రూపాయలు కేంద్రం భరించే విధంగా ఈరోజు ఆర్డర్ రిలీజ్ చేయించుకోగలిగాం. ఇక్కడ కూడా ఫార్మర్స్ ఇబ్బంది పడకుండా కేంద్ర రాష్ట్ర సహకారంతో అన్ని విధాలుగా అందరూ కృషి చేయటం వల్ల ఇలాంటి మంచి అన్ని కూడా వస్తా ఉన్నాయి.
విశాఖపట్నంలోని తూర్పు నౌకాదళం ప్రధాన నేవల్ బేస్ INS డేగాలో అత్యాధునిక ALHMK 3 Dhruv హెలికాప్టర్లకు స్టేట్ ఆఫ్ ఆర్ట్ హ్యాంగర్ను నిర్మించేందుకు chief of staff vice admiral Sameer Saxena శుక్రవారం శంకుస్థాపన చేశారు. అలాగే తూర్పు నౌకాదళ ప్రధాన కేంద్రంగా గ్యారిసన్ ఇంజనీర్ నేవల్ బేస్ కోసం కొత్త కార్యాలయ భవన సముదాయాన్ని ENC technical CSO rear admiral Ravneesh Seth ప్రారంభించారు. పర్యావరణ హితంగా నిర్మించిన ఈ భవనం ద్వారా కర్బన ఉద్గారాల నియంత్రణకు నౌకాదళం మరో ముందడుగు వేసిందని అన్నారు.
ఢిల్లీలో గంగానది, దాని ఉపనదుల పర్యావరణ రహితమైన ప్రవాహంపై దృష్టి సారించే అంశంపై శుక్రవారం సమగ్ర సమావేశం జరిగింది. ఆ సమావేశంలో కేంద్ర జలశక్తి శాఖ మంత్రి సిఆర్ పాటిల్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నదులలో నీటి ప్రవాహాన్ని పెంపొందించటానికి పటిష్టమైన సమగ్ర కార్యాచరణను రూపొందించవలసిన అవసరం ఉందని ఉద్ఘాటించారు. పర్యావరణ వ్యవస్థలను సంరక్షించటం, నీటి వనరులను సమతుల్యంగా ఉపయోగించుకోవటం ఆవశ్యకమని పేర్కొన్నారు. అధిక నీటి వినియోగం, కాలుష్య సవాళ్లను ఎదుర్కొంటున్న ప్రాంతాల్లో యమునా నదిలో నీటి ప్రవాహాన్ని మెరుగుపరచటానికి నిర్దిష్ట వ్యూహాలు, సమగ్ర ప్రణాళికలను రూపొందించాలని అన్నారు.
విశాఖపట్నాన్ని IT హబ్గా తీర్చిదిద్దేందుకు వీలుగా భూ కేటాయింపులు, పెట్టుబడుల ప్రతిపాదనలను రాష్ట్ర మంత్రివర్గం ఆమోదించింది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన అమరావతిలోని రాష్ట్ర సచివాలయంలో శుక్రవారం జరిగిన మంత్రివర్గ సమావేశంలో పలు కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఆ వివరాలను రాష్ట్ర సమాచార పౌర సంబంధాల శాఖ మంత్రి కొలుసు పార్థసారథి పాత్రికేయులకు వివరించారు. 79,900 కోట్ల రూపాయల విలువైన పెట్టుబడుల ప్రతిపాదనలకు ఆమోదం తెలిపామని, వీటి ద్వారా ఇంధన, IT రంగాల్లో లక్షల మందికి ఉపాధి అవకాశాలు లభిస్తాయని మంత్రి తెలియజేస్తూ,
Andhra Pradesh electronics components manufacturing policy 4.0 ఏదైతే IT ENC శాఖ చేసిన ప్రతిపాదనని రాష్ట్ర మంత్రి మండలి ఆమోదించిందని చెప్పేసి మనం చేస్తాను. అదేవిధంగా విశాఖపట్నం జిల్లాలో ఈ IT infrastructure కోసం ఎస్ఐపిబి పూర్తిగా సమీక్షించి రికమెండ్ చేసిందో వాటన్నిటిని కూడా ఆమోదించడం జరిగిందని చెప్పేసి నేను మనవి చేస్తాను.
ప్రముఖ విమానయాన సంస్థ ఎయిర్ ఇండియాకు Directorate General of Civil Aviation DGCA గురువారం 4 నోటీసులు జారీ చేసింది. క్యాబిన్ సిబ్బంది విశ్రాంతి, వారి విధి నిబంధనలు, శిక్షణ నియమాలు, కార్యాచరణ విధానాలకు సంబంధించి ఎయిర్ ఇండియా పలు ఉల్లంఘనలకు పాల్పడినట్లు ఆ నోటీసులో పేర్కొంది. జూన్ 20, జూన్ 21 తేదీల్లో డీజీసీఏకు ఎయిర్ ఇండియా స్వచ్ఛందంగా ఇచ్చిన వివరాల ఆధారంగా ఈ షోకాజ్ నోటీసులు జారీ చేసినట్లు సంబంధిత వర్గాలు తెలిపాయి.
ఈ వారం రోజుల్లో జరిగిన వార్తా విశేషాలను మీకు అందించే వార్తావాహిని కార్యక్రమాన్ని ఇప్పటివరకు విన్నారు. వ్యాఖ్యానం పోపూరి మురళీకృష్ణ, కె ధనశ్రీలక్ష్మి. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashvani Vijayawada కేంద్రం.